ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు ఒక వెస్ట్ ఫేసింగ్ హౌస్ చూపించబోతున్నాను. ఇది టోటల్గా నూట ముప్పై మూడు గజాలు అయితే కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ రెగ్యులర్గా మనం చూసే వెస్ట్ ఫేసింగ్ హౌసెస్ కన్నా ఇది కొంచెం డిఫరెంట్గా అయితే ఉంటుంది. మోడల్ అనేది, ప్లానింగ్ అనేది కొంచెం డిఫరెంట్గా అయితే ఉంటుంది. అండ్ సెమీ ఫర్నిష్డ్ హౌస్ ఇది. సో డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తాను, ఎక్కడుంది ఏంటి వల్ల మొత్తం అన్నీ కూడా చెప్తాను. సో పూర్తి వరకు చూడండి వీడియో అనేది. ఇది ముప్పై ఇంటూ నలభై కొలతలతో అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇది నూట ముప్పై మూడు గజాలు వస్తుంది. సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే టూ పాయింట్ సెవెన్ సెంట్స్ వరకు ఉంటుంది. సో స్టార్టింగ్ పార్కింగ్ ఏరియా తీసుకున్నారు ఇక్కడ. సో సౌత్ వెస్ట్ కార్నర్లో మనకి స్టెప్స్ అయితే తీసుకున్నారు. అండ్ సీలింగ్ కూడా టోటల్ మొత్తం అంతా కూడా పీవీసీ సీలింగ్ ఇది. అండ్ ఇందులో కాబ్ లైటింగ్ అయితే ఇచ్చారు. అండ్ ఈ సైడ్ మనం చూసుకున్నట్లయితే కనుక వాల్కి టైల్స్ అయితే తీసుకున్నారు చూడండి. మెయిన్ డోర్కి లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్లయితే కనుక టోటల్ వాల్కి టైల్స్ అయితే తీసుకున్నారు. ఈ విధంగా టైల్స్ యూజ్ చేయడం వల్ల ఏంటంటే రెండు అడ్వాంటేజెస్ అయితే ఉంటాయి. ఒకటి లుక్ పరంగా బాగుంటుంది, రెండోది ఏంటంటే క్రాక్లు అనేవి అంత తొందరగా మనకి రాకుండా అయితే ఉంటాయి ఇలా టైల్స్ యూజ్ చేయడం వల్ల. అండ్ ఈ పక్కన ప్లేస్ కూడా బాగానే వదిలేరు వీళ్ళు నార్త్ సైడ్. అండ్ మనకి ఇక్కడ టూ డోర్స్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. ఇందులో మనం చూసుకున్నట్లయితే కనుక మెయిన్ డోర్ టేక్ డోర్ అయితే ఉంటుంది లోపల. అండ్ బయట ఏదైతే మెష్ డోర్ వస్తుందో చూసారు కదా, సేఫ్టీ పరంగా ఉండడం కోసం అది కూడా టేకే ఇచ్చారు వీళ్ళు. సో మోడర్న్గా ఉంది డోర్ కూడా ఇక్కడ ఇచ్చింది. దూరం నుంచి చూపిస్తున్నాం చూడండి ఇక్కడ. సో ఈ విధంగా అయితే ఉంది టేక్ డోర్ మెయిన్ ఎంట్రన్స్ అనేది. వెస్ట్ ఫేసింగ్ ఇల్లు ఫ్రెండ్స్ ఇది. సో ఫ్లోరింగ్ అంతా ఇక్కడ మనకి టైల్స్ యూజ్ చేశారు వీళ్ళు. గ్లాసీ ఫినిష్డ్ వెట్ఫైడ్ టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. ఇదంతా కూడా హాల్ ఇది ఇక్కడ మనం చూస్తుంది. సో లైటింగ్ కొంచెం బాగా ఎక్కువగా అయితే ఉంది. వీడియో చూసే టైంలో కొంచెం డిస్టర్బెన్స్గా అయితే ఉండొచ్చు, కొంచెం అడ్జస్ట్ కండి ఇక్కడైతే మాత్రం. సో కొంచెం లైటింగ్ ఎక్కువగా ఉండడం వల్ల వీడియో ఈ మాదిరిగా అయితే వస్తుంది. అండ్ సీలింగ్ మొత్తం అంతా కూడా చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ మనకి జిప్సమ్ సీలింగ్ అయితే ఇచ్చారు వీళ్ళు. అండ్ లైటింగ్ కూడా కోవ్ లైటింగ్ ఎల్లో కలర్ అయితే తీసుకున్నారు. అండ్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక ఒక కామన్ టాయిలెట్ అయితే వచ్చింది ఇక్కడ. అండ్ మనకి మెయిన్ ఎంట్రన్స్ పక్కనే చూసుకున్నట్లయితే టీవీ యూనిట్ అయితే తీసుకున్నారు. ఒక చిన్న షాండ్లర్ కూడా తీసుకున్నారు చూడండి ఇక్కడ. వెంటిలేషన్ అయితే మాత్రం చాలా వస్తుంది. మనకి మెయిన్ వెలుతురుగా ఉండాలనుకున్నట్లయితే కనుక తప్పకుండా తీసుకోవచ్చు, వెలుతురు బాగా వస్తుంది. ఇది స్టోన్ టైప్ లుక్లో ఉంది. మ్యాట్ ఫినిష్ లామినేట్ యూజ్ చేశారు వీళ్ళు. అండ్ టాప్లో అదంతా కూడా లోవర్స్ అక్కడ యూజ్ చేసినవి. అండ్ టీవీ యూనిట్లో కింద మనం చూసుకున్నట్లయితే కనుక డ్రాస్ అయితే ఇచ్చేసారు ఇక్కడ. ఇదిగోండి ఇక్కడ సెటప్ బాక్స్ పెట్టుకుంటాం కదా దాని గురించి. అండ్ సైడ్ ఒక డ్రా అయితే వచ్చేసింది ఇదిగోండి. సో ఇప్పుడు మనం చూస్తున్న ఈ హౌస్ వచ్చేసరికి కర్నూలులో అయితే ఉండడం జరిగింది. కర్నూలులో ఎక్కడ అన్నట్లయితే కనుక కోడుమూరు రోడ్లో ఏరియాకి అయితే రావడం జరుగుతుంది. డీటెయిల్స్ ఇంకా క్లియర్గా డిస్క్రిప్షన్లో పెడతాము, ఒకసారి మీరు చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ప్రైస్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా వీడియోలో కూడా చెప్తాము, డిస్క్రిప్షన్లో కూడా పెడతాము. పూర్తిగా చూడండి వీడియో అనేది.
సో మంచి పెద్దగా అయితే వచ్చింది టీవీ యూనిట్ అనేది. సో టీవీ యూనిట్ మనకి బ్యాక్ సైడ్ ఒక అటాచ్డ్ బాత్రూమ్ కూడా వస్తుంది బెడ్రూమ్కి. అండ్ దీనికి ఒక కామన్ టాయిలెట్ కూడా వస్తుంది. డోర్స్ కూడా బాగున్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ ఇచ్చినవి. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇక్కడ మనం చూస్తుంది. ఇందులో మనకి వుడ్ వర్క్ అనేది చేయలేదు కబోర్డ్స్కి. ఇక్కడ సెమీ ఫర్నిచర్ అని చెప్పాను కాబట్టి మనకి ఓన్లీ టీవీ యూనిట్ కిచెన్లో మాత్రమే వుడ్ వర్క్ అయితే ఉంటుంది. బ్యాలెన్స్ ఎక్కడ కూడా వుడ్ వర్క్ చేయలేదు. ఒకవేళ మీకు కావాలి అనుకున్నట్లయితే కనుక ఓనర్తో మాట్లాడితే ఆ వర్క్ కూడా మీకు చేసి అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ కలర్ కాంబినేషన్స్ అయితే బాగున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ మనకి చూసుకున్నట్లయితే కనుక forest green and light beige colour అయితే యూజ్ చేశారు. అండ్ విండోస్ అన్నీ కూడా స్లైడింగ్ అయితే ఇచ్చారు చూడండి. యూపీవీసీ విండోస్ ఇవి మెష్ డోర్తో వచ్చేసాయి. సో చుట్టుపక్కల హౌసెస్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. అండ్ దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ చూపిస్తాను చూడండి ఇప్పుడు. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఏంటంటే వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది అండ్ మన ఛానల్ కూడా సపోర్ట్ చేసినట్లుగా అయితే ఉంటుంది. సో తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ ఇది దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ ఇది. సో మనకి ట్యాప్స్, కమోడ్స్ అన్నీ కూడా మంచి క్వాలిటీ బ్రాండెడ్ ఐటమ్స్ యూజ్ చేశారు వీళ్ళు ఇక్కడ. సో చూసుకున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంది. పదండి ఒకసారి మనం బయటకైతే వెళ్దాము. కిచెన్ అయితే మాత్రం ఎక్సలెంట్గా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ఇచ్చిన కిచెన్ అనేది, కిచెన్ చూడండి. సో ఆ ప్లేస్ అనేది మనకి కామన్ టాయిలెట్ వస్తుంది కదా, దానికి సంబంధించిన ప్లేస్ ఇది. స్టోరేజ్ పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు అది. సో మనకి పక్కన east side sorry north side కూడా ఒక డోర్ అయితే ఇచ్చేసారు. అండ్ ఇక్కడ ఈశాన్య మూలం తీసుకున్నారు ఈ బెడ్రూమ్ అనేది. థర్టీ ఇంటూ ఫార్టీ ఫ్రెండ్స్ ఇది వెస్ట్ ఫేసింగ్ ఇల్లు. ఈస్ట్ సైడ్ ఒక విండో తీసుకున్నారు. అండ్ ఈ పక్కన కబోర్డ్స్ అయితే వచ్చేసాయి. సో కొంతమంది ఏంటంటే వాస్తుపరంగా చూసుకున్నా కూడా ఈ పక్కన రూమ్ రాకూడదని చెప్పేసి అయితే అనుకుంటున్నారు. ఈ పక్కన రూమ్ అయితే రావచ్చు, కాకపోతే ఈశాన్య మూలన ఏంటంటే బరువు అనేది పెట్టుకోకుండా ఉండాలి. ఈ పక్కన ప్లానింగ్లో ఎక్కడ చూసినా కూడా ఈ మధ్యకాలంలో ఈ విధంగా కూడా ప్లాన్స్ అయితే తీస్తున్నారు. కాకపోతే ఏంటంటే ఈశాన్య మూలన బరువు లేకుండా మనకి ఏదైనా మంచం ఉంటే కనుక కబోర్డ్ సైడ్కి అయితే పెట్టుకోవాలి. సో ఇక్కడ నుంచి మనకి డీమార్ట్ కూడా చాలా దగ్గర ఫ్రెండ్స్. డీమార్ట్ మహా అయితే ఒక త్రీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. అండ్ బస్ స్టాండ్ కూడా త్రీ కిలోమీటర్ రేడియస్లోనే ఉంటుంది. సో ఎగ్జాక్ట్గా చెప్పాలంటే మనకి సెయింట్ క్లర్క్ స్కూల్ అని చూశారు కదా, దానికి బ్యాక్ సైడ్ ఏరియాకే ఇది రావడం జరుగుతుంది హౌస్ అనేది. సో కర్నూలులో చాలామంది అడుగుతున్నారు మన సబ్స్క్రైబర్స్. సో ఖచ్చితంగా హౌస్ అనేది తీసుకోవడానికి ట్రై చేయండి. ఇది కామన్ టాయిలెట్ ఫ్రెండ్స్. ఇది రెండు అటాచ్డ్ టైప్ కాకుండా ఇది బాగానే ఇచ్చారు ఇక్కడ కామన్ టాయిలెట్ అనేది. సో ఎవరైనా మనకి చుట్టాలు వచ్చినప్పుడు కానీ ఎవరైనా బయట వాళ్ళు వచ్చినప్పుడు కానీ యూజ్ చేసుకోవడానికి అయితే బాగుంటుంది. అండ్ బాత్రూమ్ కూడా పెద్దగానే వచ్చింది. ఇది ఇంచుమించు ఇది నాలుగు ఇంటూ ఏడు సైజులు అయితే ఉంది. ఇండియన్ స్టైల్ కమోడ్ తీసుకున్నారు.
అండ్ మనకి ఏదన్నా వాటర్లు అనేవి క్లాత్లు ఉంటాయి చూసారు కదా, అట్లాంటివి పెట్టుకోవడం కోసం ఇది స్టోరేజ్ స్పేస్ అనేది ఇక్కడైతే ఇచ్చేసారు. సో చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంది. పదండి ఒకసారి వెళ్ళి కిచెన్ చూద్దాం ఇప్పుడు. సో సౌత్ ఈస్ట్ కార్నర్లో మనకి కిచెన్ అయితే తీసుకున్నారు ఇక్కడ వీళ్ళు. అండ్ కిచెన్లో టైల్స్ మారే చూడండి, హాల్లో ఒక రకంగా ఇచ్చారు, కిచెన్లో టైల్స్ మారే. ఇక్కడ డిజైన్ కూడా బాగుంది. సో ఇక్కడ మనకి టూ హ్యాంగింగ్ లైట్స్ తీసుకున్నారు అండ్ టూ విండోస్ అయితే తీసుకున్నారు. అండ్ అట్లాగే సీలింగ్ చూసుకున్నట్లయితే కనుక ప్రొఫైల్ లైటింగ్తో రావడం జరిగింది చూడండి, సింపుల్గా డీసెంట్గా ఉంది. అండ్ పూజా మందిర్ కూడా ఈశాన్యం మూల తీసుకున్నారు కిచెన్లోని. డార్క్ ప్లేన్ మొత్తం అంతా కూడా డార్క్ గ్రే షేడ్లోనే వచ్చేసింది. గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ ఇది ఇక్కడ యూజ్ చేసింది. అండ్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మొత్తం హ్యాండిల్స్ అన్నీ కూడా ప్రొఫైల్ టైప్ తీసుకున్నారు చూడండి. ఇక్కడ రోజ్ గోల్డ్ ప్రొఫైల్ హ్యాండిల్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. ఇది స్టోరేజ్ స్పేస్ ఇది. అండ్ వాల్ యూనిట్లో కూడా ఫ్లూటెడ్ గ్లాస్ అయితే యూజ్ చేశారు చూడండి, రెగ్యులర్ టైప్ కాకుండా ఫ్లూటెడ్ తీసుకున్నారు ఇక్కడ వీళ్ళు. అండ్ ప్రొఫైల్ హ్యాండిల్స్ అయితే వచ్చేసాయి, బ్లాక్ ప్రొఫైల్ హ్యాండిల్స్ అనేవి ఇందులోని. అండ్ కింద కూడా ప్రొఫైల్ టైప్ తీసుకున్నారు. సో ఎస్ఎస్ బాస్కెట్స్ అయితే వచ్చాయి లోపల. సో స్టోరేజ్ కూడా బాగుంది. కిచెన్ ఏంటంటే డైనింగ్కి యూజ్ చేసుకునే విధంగా ఉంది. అండ్ మనకి కిచెన్ కూడా పెద్దగా వచ్చింది ఇది. సో బాస్కెట్స్ అనేవి కొన్ని ఎక్కువగానే ఇచ్చారు వీళ్ళు, ఎక్స్ట్రాగా ఇవ్వడం జరిగింది చూడండి. రెగ్యులర్గా three baskets or four baskets అయితే ఇస్తూ ఉంటారు ఇంటీరియర్ చేయించుకునే టైంలోని, వీళ్ళు ఎక్కువగానే ఇచ్చారు. టైల్స్ మోడల్ ఇది. అండ్ ట్యాప్స్ కూడా ఫ్లెక్సిబుల్ టైప్ తీసుకున్నారు ఇక్కడ యూజ్ చేసిన ట్యాప్స్ అనేవి. షింక్ కూడా స్టీల్ వచ్చేసింది చూడండి. అండ్ పూజా మందిర్ కూడా బాగుంది సింపుల్గానే. ఫ్రంట్ ఎక్కువ మంది కూడా కూర్చోవచ్చు. Back side C N C cutting warm లైటింగ్తో వచ్చింది చూడండి. సో బ్యాక్గ్రౌండ్ లైటింగ్ కూడా వస్తుంది దీనికి, బాగా ఇచ్చారు. క్లోజ్ చేసేస్తే ఇదిగోండి ఈ విధంగా అయితే ఉంటుంది. ఒకసారి అది కూడా చూపిస్తున్నాం ఇక్కడ మీకు, చూసుకోండి. ఇదిగోండి సిఎన్సి కట్ డిజైన్ బాగుంది, మెయిన్ ఇందులో చెప్పుకోవాల్సింది. అండ్ సైడ్ది చిన్నది క్రాకరీ మాదిరిగా తీసుకున్నారు. సో ప్రైస్ కూడా ఎంత చెప్తున్నారు ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఈ హౌస్ ప్రైస్ అనేది థర్టీ ఇంటూ ఫార్టీ ఫ్రెండ్స్. ఇది వెస్ట్ ఫేసింగ్ హౌస్. ఇది Kurnool Kodumur road Saint Clark school అని చూశారు కదా, దాని బ్యాక్ సైడ్ ఉంటుంది. ప్రైస్ ఇలా వచ్చేసరికి టోటల్ మొత్తం అంతా కూడా సెవెంటీ ల్యాక్స్ ఇది చెప్తున్నారు, డెబ్బై లక్షలు అయితే చెప్తున్నారు హౌస్ ప్రైస్ అనేది. సో ఇది ఫిక్స్డ్ అమౌంట్ అయితే ఏం కాదు ఫ్రెండ్స్, ఇది ఇంకా తగ్గిస్తామని కూడా అంటున్నారు, మాట్లాడవచ్చు. సో ఎవరైనా హౌస్ నచ్చి తీసుకుందాము అనుకున్నట్లయితే కనుక డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ డీటెయిల్స్ ఇంకా చాలా డీటెయిల్స్ అయితే పెట్టాము, ఒకసారి మీరు చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ వీడియో ఇస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ కొత్తగా చూస్తే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీది ఏదైనా ప్రాపర్టీ సేల్ చేద్దాము అనుకున్నా కూడా మేము సేల్ చేస్తాము, ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడైనా కూడా. అండ్ కర్నూలులో ఏదైనా హౌసెస్ కావాలన్నా కూడా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. కర్నూలు కానీ గుంటూరు అండ్ అట్లాగే అనంతపూరు, రాజమండ్రి, కాకినాడ, నెల్లూరు ఇలా ఏరియాలో కూడా మీకు ఏదైనా హౌసెస్ కావాలి అనుకున్నా కూడా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు.
సో బయటకైతే వచ్చేసాం మనం. పదండి పైన కూడా ఒకసారి మీకు చూపిస్తాం ఇప్పుడు. అండ్ ఇక్కడ మనకి ట్యాప్ పాయింట్స్ అయితే ఇచ్చేసారు. వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు, అట్లా నార్మల్ వాష్ ఏరియా టైప్లో తీసుకున్నారు. సో ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క విధంగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్ హౌసెస్ కన్స్ట్రక్షన్ అనేది డిఫరెంట్ డిఫరెంట్. కానీ మన ఛానల్లో మీరు కొన్ని కాకినాడ హౌసెస్ చూస్తే డిఫరెంట్గా ఉంటాయి, కొన్ని నెల్లూరు ఇంకొంచెం డిఫరెంట్గా అయితే ఉంటాయి. ఒక్కొక్క చోట ఒక్కొక్క ప్యాటర్న్లో అయితే ఫాలో అవుతున్నారు. సో పైకి అయితే వచ్చేసాం, ఈ విధంగా అయితే ఉంది. ఫ్రంట్ రోడ్ కూడా ఒకసారి మీకు చూపిస్తున్నాను, చూసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అండ్ కొత్తగా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.